హాయ్ అండి, నమస్తే. నా పేరు పుల్లమ్మ. మా ఊళ్ళో నన్ను అందరూ పుల్లల పుల్లమ్మ అంటారు. నాకు ఒక వీక్నెస్ ఉందండి. అదేంటంటే నా ముందు ఎవరైనా సంతోషంతో తిరుగుతుంటే నేను అస్సలు తట్టుకోలేను. ఏదో ఒక రకంగా వాళ్ళ సంతోషాలని చెడగొట్టడమే నా లక్ష్యం. అదే నా బలం. ఏదో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్కి టెంపర్ వైఫైలా తన చుట్టూ తిరిగినట్లు నా పుల్లల వైఫై మా ఊరంతా సిగ్నల్ అందుతుంది. అదిగో అక్కడెక్కడో సంతోషాల వాసన. పదండి వెళ్ళి పుల్లేద్దాం.
అత్తయ్య, దీపావళికి నవ్వండిరా సినిమాకి వెళ్దామా? హీరో బబ్లు అంటే నాకు ఇష్టం, నేను అతడి ఫ్యాన్ని.
నువ్వు అడిగితే కాదంటా నా బంగారం. నీ ఫేవరెట్ హీరో సినిమా చూసి అటు నుంచి అటే షాపింగ్ కూడా చేద్దాం. మొన్న నువ్వు రింగ్ కావాలని అడిగావు కదా, అది కూడా తీసుకుందాం.
Thanks అత్తయ్య. అయితే నైట్ డిన్నర్ కూడా బయట ప్లాన్ చేద్దామా?
ఓకే కోడలా.
అమ్మో అమ్మో అమ్మో, ఈ ఏకలో ఇన్ని సంతోషాలా? నేను అస్సలు తట్టుకోలేకపోతున్నా. ఎవరైనా ఉన్నారా?
ఎవరండి మీరు?
నన్ను అందరూ పుల్లమ్మ అంటారు లేండి. ఏంటి ఈ ఊరికి మీరు కొత్తనా? ఎప్పుడు చూడలేదు.
అవునండి.
ఎవరండి ఈ అమ్మాయి? మీ పాపనా?
కాదు, ఈమె మా కోడలు.
ఓహో, కోడలా.
మీరు కూర్చోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
ఎల్లెళ్ళు నువ్వు లోపల నుంచి బయటకు వచ్చేసరికి నీ సంతోషాలు, నా ఆనందాలన్నీ మాయం చేయకపోతే నా పేరు పుల్లమ్మే కాదే. మీ కోడలు చాలా అందంగా ఉందండి. అందమైన కోడలికి అహం ఎక్కువ ఉంటుంది తెలుసా?
చాచా, మా కోడలికి అలాంటిది ఏమీ ఉండదు. మేము అత్తా కోడళ్ళ కంటే బెస్ట్ ఫ్రెండ్స్ లానే ఉంటాము.
అదే కదా నా బాధంతా. అయినా అత్త ముందు కోడలు కూర్చోటం ఏంటి గడప కాకుంటే?
కూర్చుంటే తప్పేముందండి?
కూర్చుంటే తప్పేముందా? తప్పేనండి. మా కాలంలో అత్తల ముందు కోడలు నిల్చోవాలన్నా ఇది కాలేదు తెలుసా? ఇప్పుడేమో పక్కనే కూర్చుంటా అంటుంది, తర్వాతకి నెత్తినెక్కి తైతక్కలాడతా అంటుంది. ఇంట్లో పెత్తనమైన నీదేనా లేక అది కూడా?
అది కూడా తందే అయి ఉంటుంది లేండి. ఇందాక నేను వచ్చినప్పుడు తనే కదా ముందు నన్ను ఎవరండి మీరు అని అడిగింది.
అయితే ఏంటండి?
ఎవరిదైతే ఏంట్లేండి, ఈ కోడలు మంచితనం ముసుగులో అత్తల పెత్తలు అన్ని లాగేసుకుంటున్నారుగా. అయినా తరతరాలుగా అత్తల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుంటూ ఈ కోడలు జులుం చలాయిస్తున్నారుగా. ఇంతకీ టీవీలో ఏ సీరియల్ చూస్తున్నారేంటి?
అమ్మ నా కోడల.
అదనమాట సంగతి. అప్పటి నుంచే అత్తని ఎలా తొక్కి పెట్టాలో అని ప్రాక్టీస్ చేస్తుందా? ఇంతకీ మీకు నచ్చిన ఛానల్ అయినా చూస్తారా?
లేదండి, ఎవరికి నచ్చిన ప్రోగ్రాం వాళ్ళని చూస్తాం.
ఈ రిమోట్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళకే ఛానల్ మార్చే అవకాశం ఉంటుంది. ఈ రిమోట్ మన దగ్గర ఉన్నంతకాలం మనకి ఇష్టమైన ఛానల్లో ఇష్టమైన ప్రోగ్రాం కూడా చూసుకోవచ్చు. ఈ రిమోట్ ఒక్కసారి ఈ కోడలి చేతికి వెళ్తే తనకి నచ్చినట్టు మనం బ్రతకాలి. ఈ ఛానల్ మార్చినట్టు మీ స్థానాన్ని మారిస్తే మూల గదికి పరిమితం చేస్తే మీ పరిస్థితి ఏంటి?
అయినా మా కోడలికి అవసరం ఉంటుందంటారా? తనని నా బిడ్డలాగా చూసుకున్నాను, నేను చెప్పినట్టు వింటుంది.
ఇదేంటి ఎంత చెప్పినా వినట్లేదు, దీనికి డోస్ పెంచాల్సిందే. ఇలాంటి పిచ్చి అత్తలు ఉన్నా కాబట్టే ఈ కోడల ఆటలు సాగుతున్నాయి. నువ్వు కూతురులా చూసుకుంటున్నావు కానీ మీ కూతురు కాదుగా. అవును, ఇందాకేదో సినిమా షాపింగ్ అని వినిపించింది.
ఓ అదా, మా కోడలు పండుగకు సినిమాకి వెళ్దామంటుంది. హీరో బబ్లు ఫ్యాన్ అంట.
హీరో బబ్లు కోసమా లేక ఆ రూపంలో ఉన్న తన లవర్తో తిరిగిన గుర్తుల కోసమా? ఏమో మరి ఎవరికి తెలుసు. అయినా నాకెందుకులే ఊళ్ళో వాళ్ళ సంగతులు. అయినా మీరు సినిమాకి వెళ్ళండిలే, నేను వెళ్తున్నా. వద్దులే అమ్మా, కడుపులో ఉన్న భారం ఇప్పుడే తగ్గింది మీ అత్తకి.
ఏమైంది అత్తయ్య? ఇప్పటిదాకా బాగానే ఉన్నారు అత్తయ్య. సినిమా అన్నారు, షాపింగ్ అన్నారు, ఇంతలో ఏమైంది?
ఎవడే నీ బాయ్ ఫ్రెండ్? వాడి కోసం సినిమా ప్లాన్ అంట.
బాయ్ ఫ్రెండ్ నాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అత్తయ్య.
లేదులే, హీరో బబ్లు అంటే నీకు ఇష్టమా? నీ బాయ్ ఫ్రెండ్ వాడిలాగే ఉంటాడా?
నిజం అత్తయ్య, ఒట్టు, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరు. హీరో బబ్లు యాక్టింగ్ అంటే ఇష్టం అంతే.
నాకు తెలిసే నీ నటన.
వామ్మో, నీకేమైంది అత్తయ్య ఇలా మాట్లాడుతున్నావు? అదెవరితో వచ్చిపోయిన కాడి నుంచి ఇలా మాట్లాడుతున్నావు. ఏం చెప్పింది ఆ దొంగ మొహంది? కాదు అత్తయ్య.
అమ్మగారు అమ్మగారు, మన ఇంటికి పుల్లల పుల్లమ్మ వచ్చి వెళ్తుందంటే నేను ఎక్కడుంటే అక్కడ నాశనమే. చింతగిడ్డు కూడా కాలి మసైపోతుంది. తనంటే ఊరు ఊరికే ఆడాలి.
పుల్లల పుల్లమ్మ.
అమ్మయ్యా, వారు మొదలైంది, వచ్చిన పని అయిపోయింది. మళ్ళీ కలుద్దాం.
Please subscribe our channel.